మరి అంటే వాళ్ళ సాధన కొడుకు అన్నారు. సరే బిడ్డ అయితే బిడ్డ ఉన్న శ్రీవంతులు అంటే వాళ్ళకే కళ్ళు దాకా భూములు ఏమన్నారు. కాయ కాయం కాయం అనుకున్నారు. పనసలో వాళ్ళు కొట్టినారు, పందిరిలో వాళ్ళు ఎత్తినారు, నిమ్మలల్లా కొట్టినారు, నీడలైనా దించినారు. పనసలు కొట్టిన పందిరేసి నిమ్మలు కొట్టి నీడలు దించిరి. నిమ్మలు కొట్టి గానాడు నీడలు ఎప్పుడు దించిండ్రు. ఇక్కడ పెళ్లికి సిద్ధమవుతారా? గానాడు అక్కడ చూడమ్మ మహాలక్ష్మీదేవి రారా కొడుక మరటి రాజు అని మరటి రాజును పెళ్లి పిల్లగాని లెక్క ఏ నీ పెళ్లి చేస్తావురా? మరటి రాజు
పెళ్లి కాలు
అయ్యయ్యో పిల్లగాడే మా రాజు రాజులు పెళ్లి కొరక తయారైతారా? తయారలాగా చేస్తా ఉన్నారు. మేడలోన పూల దండాలు పూల మలాలు ఎత్తా ఉన్నారు. బాలుడే మా రాజు రాజురా పెళ్లి కొరక తయారైతారా? తయారలాగా చేస్తా ఉన్నారు. అయ్యయ్యో ఏ సంబరం పెళ్ళి అవుతుందని సంబరం ఆగుతలేదు.
బండి కట్టరా బండి కట్టరా కొడుకు.
ఇక పోయే భరత్ ఇంకా ముంగటున్నది. భరత్ లేదు రంగము. పెళ్లి కాక ముందుకైనా భరత్ చేస్తట్టున్నది. నీ పేరు ఏం పేరు? చైతన్య. భరత్ ఇంకా ముంగటున్నది, ఇప్పుడే కాదు భరత్, పెళ్ళి అయినాక భరత్.
ఫుల్
ఈయన భరత్ అయినాకనే లగ్గం చేసుకుంటట్టున్నది. అయ్యయ్యో వాళ్ళందరూ రమ్మని పెళ్లికి. నా పెళ్ళి అవుతాను మీరు అందరు రారాను.
నీ ఫ్రెండ్స్ దోస్తులు గట్టి గట్టిగా అన్నాను, గట్టిగా.
అందరు అతిగా వస్తారా? కట్టం గిట్ట పట్టుకుని రమ్మను. కట్నం పట్టుకొచ్చలకే బొక్క కూర, కట్నం కట్నం పట్టుకొచ్చలో బొక్క కూర, కట్నం పట్టుకరాకపోతే దాల్చా.
కట్నాలు.
అయ్యయ్యో రాజు
పెళ్ళి కొడుకు
వాళ్ళు కూడా వస్తా ఉన్నారు.
అయ్యో పోతున్నా పెళ్లి కాదు.
వాళ్ళు కూడా తీస్తూ ఉన్నారు. రాను రాను ఎక్కడికి వచ్చిండ్రు? ఇక నిధుగల్లానే దేశం ఉన్నది, అయోధ్య అనే నగరం ఉన్నది. లాతమంది కూడి దిగులు మొదలైనరు.
ఓ ముండ కొడుక, ఉన్నావా?
రాజన్ను
వాళ్ళు వచ్చి అక్కడ తోటలో కూర్చోవచ్చు. పోదాంపా.
ఎందుకు
ఎందుకంటే ఆగవా, దింపుడు కాలం చేయద్దా?
ఓ లంచముంటా దింపుడు గల్లం కదా చేసేది.
ఏంటి ఓ ఎదుర్కోల్లా?
ఎదుర్కోలు ఎదుర్కోలు
ఏ నాకెవరికా ముందు ముందు నేను పెళ్లి.
సచ్చల సచ్చల కాడ చేసేదేమో దింపుడు గల్లం, పెళ్లి కాడ చేసేదేమో ఎదుర్కోళ్ళు.
ఆహా, ఓ అయ్యా, నేను సచ్చిన కన్నా ఎదుర్కోవాలనుకున్నా, పెళ్లి కన్నా దింపుడు గలం అనుకున్నా.
పెళ్లికనే ఇప్పుడు
బాగా తెలుసు నీకు ముచ్చట. అంతా ఎదుర్కోవాలపా.
ఏమో
ఇంకా అత్తలేరు ఇదే పాడువాడు.
దీంతో లోటు చక్కెర పాందారు పట్టుకొని బుక్క కూడా పెట్టుకొని బాబు నీ వేటికి రారా వచ్చినా పిల్లని వేటికి చేరా వచ్చినా. మా అత్తకు పని తీరలేదా ఇంటికాడ? ఎదురుకున్నారు వస్తా ఇంటికాడ పని తీరలేదా?
అయ్యో వచ్చిరా? అయ్యో ఇక పని అంటే బిడ్డ పెళ్లి పని ఇక మా పని తీరుతుందా?
మంచి బాబు
మంచిదా?
ఈయననా? నువ్వేనా ఆడబిడ్డవు?
నేను కాదు,
పిల్లగాని ఆడబిడ్డవు?
వాళ్ళ అవ్వ
తల్లివా?
తల్లి తల్లిని.
అమ్మో నీ బాంచ, ఈయనేనా మా అన్న?
నా పేరు మహాలక్ష్మి. లక్ష్మి మహాలక్ష్మి.
అంతేనా? ఇగో మంచిగా తాగు.
బాగా ఇస్తావా?
ఏ చాలా నీకు ఆనాడుకు
ఎదుర్కొన్నారు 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 ఎదుర్కొన్నారు. శనివారం ఆవిడ ఎప్పుడు భవనాలు నేను నిన్న లగ్గా చేస్తా ఉన్నా. తిరుపతి పిల్లగానికి గానాడు చూడ లగ్గా చేస్తా ఉండని ఎందుకు ఇస్తాను నీ అందాలని.
కళ్ళు కనబడితే వస్తాయి.
గానాడు చూడమమ్మ కన్ను బాగా కనబడతాయి పెళ్లి చేద్దామని మూలా మూలాల పోలు ముత్యాల పోలే
పోలు బంగారు పోలే.
ఏలన్నా పట్టుకొని పోలు కడుతున్నారా పోలన్నా పోతున్నారా ఓ అయ్యయ్యో ఏలన్నా పట్టుకొని పోలన్నా తిరుగుతారా? పొలగాడు ఇప్పుడే ట్రైనింగ్ అవుతాడు. ఇక పోలు చూస్తే అగో ఓయ్యా తిరగమంటే మీరు తెల్లరాగా తిరిగేటట్టే ఉన్నది పోతాను. పోల మీద చూడరాదు వాళ్ళు కొలువు తిరిగాడు. పోల మీద కొలువే తిరనా మంచిగా సక్కలు పెట్టుకో.
ఏ దొరికిపోతారా పిల్లగా?
అల్ల ఏరడల్లా అల్ల ఏరడల్లా అంతల మధ్యన వల్లగా నాట అల్ల ఏరడల్లా అయ్యగారు బుజ్జన్న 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 అన్నప్పుడు అయ్యగారు
దుడ్డు పడతాడు. ఓ అయ్యగారు ఇక్కడ ఇక్కడ
అయ్యగారు అను అయ్యగారు
అనవా?
అయ్యగారు
అయ్యగారు
బుజ్జన్న ఆగు. బుజ్జన్న ఏ పొలగాడైతే హుషారుడు హుషారుడు పొలగాడు. ఓ కొందరు పోరగాళ్ళు ఉంటారు పెళ్ళిళ్ళ, నిద్రమొక్కతోటి నిద్రమొక్కతో నిద్రమొక్కతోటి ఉంటారు.
నిద్రపోతాడు. అయ్యగారు అంటే ఊ
ఏ అయ్యగారు దేవా నిద్రమొక్కతో పోరడు అంటాడు. అయ్యగారు అంటే పొలగాడు అయ్యగారు అంటాడు. బుజ్జన్న అంటే అయ్యగారు అంటాడు. బుజ్జన్న
అయ్యగారు
అయ్యగారు
ఆ బుజ్జమ్మ పేరు ఏం పేరు?
నిర్మలదేవి.
పొలగాడు హుషారు నిమ్మవతి నిమ్మవతి అంటాడు. అబ్బా నీ అవ్వ. ఓ వెనకట పెళ్ళిళ్ళు అయితే నీ బాంచను పొల్ల పొల్లడు అసలుకే మాట్లాడుకోకపోయేది.
ఇప్పుడు
ఓ ఇప్పుడైతే ఖాయమైనప్పుడు మొదలు పెడితే నీ బాంచను మాట్లాడుకోడు.
ఫోన్లు వాట్సాప్లా
బండ్ల తీసుకోపోరా ఇంకా సినిమాకు పెళ్ళి కాకముందే
అది ఏంటిది? ఏం షూట్రా?
జంగల్
వాట్సాప్
ఏ వాడతావు కాదు, జూపర్ కాదు.
కాదు, జూ పార్క్ సూపర్ కాదు,
ఓ పెళ్లి కంటే ముందుగా షూట్ తీసుకుంటారు వాళ్ళు. షూట్ ఏం షూట్ అంటారు?
shooting shooting photo photo shooting.
మళ్ళీ దానిలో టీవీలో అయ్యారా పెళ్లిలా
వాళ్ళు వేస్తారు
వీడియో వీడియో సెట్
తిరిగి తిరిగి వచ్చారు అక్కడ దాన్ని ఏమంటారు?
స్క్రీన్ లా స్క్రీన్ లా
ఆగో గట్టట.
స్క్రీన్లో స్క్రీన్లో అన్ని ఫోటోలు దిగుతారు ఇక.
పెళ్లి కాకముందుగా వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగింది మొత్తం అత్త అంటది. గట్ల తిప్పుతావా పొల్లను బండి మీద?
ఏ అటు ఫంక్షన్ పెళ్ళి అవుతా అంటే అటు వెనక పక్కకు వస్తూ ఉంటారు.
సరే కానీ బుజ్జమ్మ పొలగాని పేరు ఏం పేరు?
ఓ అయ్ సిగ్గు అవుతుంది.
గా పొలగాడు ఎంత మంచిగా చెప్పుతాడు. కోరిని గిట్ట చెప్పాలి. అవ్వని భాష.
ఇప్పుడేనా? అంత ఇప్పుడే చేస్తావా?
ఏ అబ్బయ్య మూచాడు పొలగాడు. చెప్పమ్మా.
మరాఠీ రాదు.
మరాఠ రాదు. ఓం తద్విక్రమ తారబలం శుద్ధినాథనాయ తిరిగ లక్ష్మణ స్వాపతన ధనము ధనపుత్ర లాభము పొలగా పొల్లగా నెత్తిన జీలకర్ర బెల్లం మెట్టాలమ్మా. లేచిపెట్టు లేచిపెట్టు నెత్తిన జీలకర్ర బెల్లం మెట్టు
అవి లేచి పెట్టు లేచి పెట్టు బిడ్డ లేచి పెట్టు లేచి ఓ బిడ్డ లేవంది ఎట్టే పెడతావు బిడ్డ లేవంది ఎట్టే పెడతావు
లేచి లేచిపెట్టు.
తెలియదు.
ఆయన బిడ్డ నువ్వు కూర్చో, నువ్వు కూర్చోరా ఆయన. ఓం తద్విక్రమ తారబలం శుద్ధినాథనాయ దీర్ఘమైన లక్ష్మణ శోభ ధన బుజ్జమ్మను లేచి ఇటు పెట్టు.
ముట్టుకొని పెట్టన్నా, ముట్టుకోక పెట్టన్నా?
ముట్టుకోకుండా ఎట్లా పెడతావు? ముట్టుకోనే పెట్టు.
ముట్టుకొని పెట్టన్నా?
ఇవైతే అయ్యగారు అడుగుతారు కానీ గిచ్చుకున్నది బండి మీద పోయేదైతే అయ్యగారిని అడగరు. బండి మీద పోయేది గిచ్చుకునేది అయితే అయ్యగారిని అడగరు. ఇవైతే అయ్యగారిని అడుగుతారు బాగా,
పొలం ఒకసారి ముద్దించుకోమను.
అంతే.
అంతేనా? ఓ తద్దగ్రమ తారబలం చూద్దాం ఆచార్య దీర్ఘ పొల్ల కాలు మధ్యలో పెట్టానమా.
ఇక ఎవరన్నా సొత్తలేవు సొత్తలేవు.
అయ్యారు సొత్తలేవు
పొలాన్ని ఒకసారి పొలం ముద్దించుకోమను.
సొత్తలేవు సొత్తలేవు అని
అద్దు ఏ కొత్తలేవా? అయితే నువ్వు పక్క జరుగు, ఏడల పని నేను పోరికి నేను దొర కొడతా. అద్దు నువ్వే దొర కొట్టుకుంటావా?
అది
నేనే తిప్పలవాడి ఎవరో కొడతాను.
ఓ తద్దగ్ర తారబలం తాలిగట్టు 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 తాలిగట్టు.
లే లేచినట్టు
తాలి కనబడుతుంది కళ్ళు.
నిలబడు.
అయ్యో
తాళి కట్టు తాళి కట్టు తాళి పొలగని అబ్బాడుతాండి అవ్వా.
రెండు రెక్కల ఆరోగ్యం ఎట్టలేదు.
ఏ మరటాజా ఏ ఆగ ఎవరికి కట్టావు? ఎవరికి మరి నాకు కట్టావు?
నీకే అనుకున్నా.
మరి నేను మొగని ఏ ఆగ నేను మొగనివేనా నువ్వు మొగనివేనా? నన్ను పెళ్లి చేసుకొని నువ్వేం చేసుకుంటావు?
ఓయ్యా ఇద్దరు కలిసి పాత బాయలు పుడిగది, ఇద్దరు కలిసి పాత బాయలు పుడిగది.
సరే నువ్వు అన్నట్టు మేము క్రేన్ గుత్తకు మాట్లాడుకుంటాం, పాత బాయిలు పుడిగా ఇస్తాం. దాన్ని మంచిల బాయిలు ఎవరు తీయాలి?
లాసంలో రిటర్న్ ఏం చేస్తారు?
అద్దు ఈయన కట్టుకుంటాం, నువ్వే కట్టు ఆయన.
ఇగో పొల్లకి, ఇగో పొల్ల కట్టు.
శుభతోటి శుభ లగ్గమైనా లగ్గమన్నా ఎత్తినా. మీ అవ్వాయి ఉన్నారా ఇక్కడ? మీ అవ్వాయి ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు.
అందరు ఉన్నారు.
నీ బాధ్యత ఎదిగిన కూడా వస్తానని ఎంత సంబరపడతారా?
ఏది మా
ఏమన్నా పోరా.
మా మామయ్య
ఓ ఏంది
ఇగో ఇగో కౌరానా, ఓ కౌరానా, ఇగో వాళ్ళ అయ్యా, ఇగో
మంచి రోజు ఎప్పుడా? ఈయన మంచి రోజు ఎందుకు?
మంచిలో దేనికి
ఏగో ఇవాళ కొత్త తల అన్ని మంచి రోజులే పో మనుగా దాకా.
శోభనవా?
మా మా మానం తిట్టట్టున్నావు కానీ అయితే రగ్గాలు చేసిల్లు
మా అంకుల్ మా అంకుల్
మీ మామ, ఇగో మీ మామ.
నా గున్న పిల్లగానికి ఎప్పుడు రగ్గాలు చేసిల్లు?
ఏ అక్కడ ముద్ది ముద్ది నీ పొలం ముద్ది. ఏ ఏ ముద్ది.
నేను తీసుకపోతే అయితే కూర్చో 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 ఏ కూర్చో ఇక కూర్చో ఇక. గానాడు పిల్ల పిల్ల పిల్లగానికి ఎప్పుడు రగ్గాలు చేసిల్లు? వచ్చిన వాళ్ళు అన్నారు అయ్యలారయ్య పిల్ల పిల్లగాడు తయారు సాగదలం అంటే గానాడు చూడు ఇద్దరు నమ్మలైనా చెల్లె నిమ్మ వతి పోదవరమ్మా అని గానాడు చెల్లెను సాగదోల పట్టిరి. చెల్లె నిమ్మ వదిగా తయారుగా మన గానాడు నిమ్మ వది చూడవమ్మా. అత్తగారింటికి పోతడం తయారు అయితే నిమ్మవతి దేవి. మా రామ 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 సాగదోరు దున్నమ్మ రామ రామ. చెల్లె నిమ్మవతి అత్తగారింటికి వెళ్ళి పోతుందా చెల్లెలా చెల్లెలా.